అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఒక 10 minutes అవుతుందండి నేను లేచి, ఇంకా లేచి పిల్లలు లేపాను. పిల్లలు లేపినాకైతే ఇంకా మళ్ళీ స్టార్ట్ అనమాట. Daily routine, morning routine starting అనమాట. సో ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఏంటి ఎట్లా ఉందా అట్లా ఉందా ఏంటి అని అనుకోవద్దు. లేంగానే ఎట్లా ఉంటారండి ఎవరైనా చెప్పండి. సో నేనైతే మార్నింగ్ వ్లాగ్లో అంటే నార్మల్గా క్యాజువల్గా ఉన్నప్పుడు ఇట్లాగే ఉంటారు కదా. ఇంకా నేనేమీ రెడీ అవ్వలేదు. పొద్దున్న పూట ఎట్లాగా లెంగానే ఎలా ఉంటాయో మొహాలు, సో అందరూ కూడా సో సేమ్ నాది కూడా అలాగే ఉంటుంది అనుకో. సో ఇంకా ఎట్లా ఉందో అట్లా ఉన్నది, ఏం బ్యాడ్ కామెంట్ అయితే పెట్టొద్దు. ఇక్కడ వచ్చేసి నేను పాలు పొయ్యి మీద పెట్టానండి పిల్లలిద్దరికి. ఇంకా టిఫిన్ తినేసి పాలు తాగుతారనేసి ఇంకా ఆల్రెడీ టీ పెట్టాను నేను. పొద్దున్నే లేయంగానే కొంచెం హాట్ వాటర్ తాగి పిల్లలు ఎక్కితే లేపుతాను, లేకపోతే కొంచెం పడుకోబెట్టి అట్లా కూర్చొని కాసేపు కొంచెం ఫేస్ అది వాష్ చేసుకుని టీ పెట్టుకుంటాను అనమాట. ఇంకా పొద్దున్నే నా డైలీ రొటీన్ ఇది. సో అందరికీ తెలిసిందే. ఇప్పుడు పొద్దున్నే పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నవి కదా అనేసి వదిలేస్తే ఇంకా అయ్యే ఎక్కువగా అయిపోతాయి అనమాట. ఎప్పటికప్పుడే చేసుకుంటే మంచిది కదా అనేసి ఇంకా సర్ది పక్కన పెడతాను. ఏదైనా పని ఉంటే మళ్ళీ వచ్చినప్పుడు అది చేసుకుని మళ్ళీ ఇది చేసుకుంటాను అనమాట. అర్జెంట్ ఏమైనా పని ఉంటే బయట, సో లేకపోతే ఇంకా వెంటనే తీయేస్తాను. ఇంకెక్కడ వచ్చేసి చిన్నబాబు రెడీ అవుతున్నాడు. ఇది వచ్చేసి మండే తీసిన వీడియో అనమాట ఇది. ఇంకా బాబుని స్కూల్కి పంపించాలి కాబట్టి ఇంకా వాడికి స్కూల్కి సంబంధించినవి అన్నీ పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించారనమాట. ఇక్కడైతే బట్టలు అయితే ఉతకాలి. ఇంకా స్కూల్కి వెళ్ళంగానే నేను చేసే పని మొదట పని అనమాట. ఇంక ఇది బట్టలు ఉతకడం అనమాట. సో అందరి ఇంట్లోనే ఉండేది. నేను టైం టు టైం సెట్ చేసుకుంటాను. ఈ టైంలో ఇది, ఆ టైంలో మొత్తం పనులు అయిపోవాలి అని అనుకుంటానమాట. ఇంకెక్కడైతే వాటర్ పట్ట బట్టలు అవి ఉతికేసి ఇంకా బ్రష్ అది చేసి ఇంకా టిఫిన్ తింటున్నాను అనమాట. టైం వచ్చేసి 9, 9:15 అట్లా అవుతుంది నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. ఒకసారి 10 కూడా అవుతుంది అనమాట. సో ఒక్కోసారి తొందరగా అవుతుంది, ఒక్కోసారి అయితే లేట్గా అవుతుంది అనమాట ఇంట్లో పని అనేది. ఇంకా పెద్దబాబు కూడా ముందు టిఫిన్ చేసి అంటే తమ్ముడు వెళ్ళిపోయినాక తింటానని చెప్తాడనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి కాలు వల్ల ఇంటి దగ్గరే ఉంటున్నాడు కాబట్టి ఇంకా తమ్ముడు వెళ్ళిపోయినాక తింటాలే అని అంటున్నాడు అనమాట. ఇంకా అందుకే సో నాతో పాటు వేస్తున్నాను. ఇంకా వాడు వెళ్ళంగానే ఇంకా నా పని కూడా అయిపోద్ది కాబట్టి ఇంకా బట్టలు అవి ఉతికేస్తే టిఫిన్ చేసి మిగతా పనులు టిఫిన్ వచ్చేసాక చేసుకుంటానమాట. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా పెద్ద బాబుకి తినిపిస్తారంటే నేనే తింటానని చెప్పాడు. అందుకనేసి ఇంకా వాడికి ఇచ్చేస్తాను అనమాట ప్లేట్లో వేసి. ఇంకా వాడే తింటున్నాడు. సో చేతికి అది పెట్టుకున్నారు కదా ఎలా తింటారనుకోవద్దు, అదే అంత ఇదేమీ లేదండి, నార్మల్గానే ఉంది చెయ్యి. సో వేళ్ళు అనేది కాకపోవచ్చు, నార్మల్గానే ఉందన్నమాట. ఇంకా తింటాడని చెప్పేసి నేనే ఇచ్చాననమాట. తింటాడని చెప్తే ఇంకెందుకంటే మనం బలవంతంగా పెడతాం, వాళ్ళ తింటేనే వాళ్ళకి మంచిది. సో అందుకనేసి వాడికే ఇచ్చేసాను. మధ్యాహ్నం లంచ్ అయినా సరే ఏదైనా సరే ఇంకా వాడికి ఇచ్చేస్తాను, తినేస్తున్నాడు. సో నార్మల్ అయింది కొంచెం కాలు కూడా. రేపైతే అదే కట్టు తీసేస్తానన్నారనమాట. చూసి ఎట్లా ఉంది ఏంటనేది చూసి అప్పుడు కట్టు అది తీసేస్తా అన్నారు. సో ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ నా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఈరోజు బీరకాయ ఫ్రై చేశానండి. మీకు వీడియోలో అయితే పెట్టలేదు, డైలీ వంటలో వీడియోలో పెడుతున్నాము అనేసి మీకు బోరు కొట్టచ్చు, రోజు ఇయ్యేనా అయ్యేనా అనుకోవచ్చు. సో పత్తిం కూరలు కాబట్టి ఇంకా ఏం తింటారండి, ఇంకా బీరకాయ ఫ్రై, తోటకూర ఫ్రై ఇంక ఇవే కదా డైలీ మీకు చూపించినా సరే మీకు కొంచెం బోరింగ్గా అనుకోవచ్చు. అందుకనేసి నేను వంట వీడియో మాత్రం పెట్టలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. సో ఎక్కడెక్కడ సామాను సర్దేసుకొని ఇంకా బయట వేసేసాను. మధ్యాహ్నం తిన్న ప్లేట్లు కానీ వండుకున్న గిన్నెలు కానీ మొత్తం అన్నీ బయట వేసాను. తోమడానికైతే కొంచెం బీరకాయ ఫ్రై ఉంటే బాక్స్లో తీసి పెట్టారనమాట. ఇంకెక్కడ వచ్చేసి సామాను ఉన్నాయి. ఇంకా మబ్బుగా ఉందండి వాతావరణం, చాలా కూల్గా ఉంది. సో ఈరోజు పడుతుంది అనుకున్నాను, వర్షం పడలేదు, మబ్బుగా ఉందనమాట. ఇంకా పైకి వెళ్ళి బట్టలు తెచ్చేసి ఈవినింగ్ నా రొటీన్ అనమాట. ఇంక ఇది వచ్చేసి బట్టలు అది తెచ్చేసి ఇంకా పిల్లల్ని టీవీ చూస్తున్నారు కదా, ఇంకా బయట ఆడుకోమని చెప్పి ఇల్లు అది క్లీన్ చేసుకొని లాస్ట్లో అంట్లు అవి తోముతానమాట. ఈవినింగ్ పని కంప్లీట్ అయిపోద్ది. ఇంకా వచ్చినాకైతే ఇంకా మా హస్బెండ్ ఎలాగో వస్తారు, బాబుని తీసుకొస్తాడు కదా స్కూల్కి వెళ్ళిన. సో ఇంకా అప్పుడు టీ అయితే పెట్టాలి, ఇంకా దోశలు కూడా వెయ్యాలన్నమాట. ఈవినింగ్ పిల్లలకి దోశల పిండి అయితే ఉంది, ఇంకా దోశలు అయితే వెయ్యాలి. ఇంకా పెద్ద బాబు అక్కడే ఉన్నాడు, చిన్న బాబు స్కూల్కి వెళ్ళాడు కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే ఉన్నాడు కాబట్టి ఇంకా 4 అవుతుంది. 4:10కి అట్లాగా చిన్నబాబు అయితే వస్తాడు. ఇంక లోపు అయితే చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అయితే ఇంకా 3-5 డేస్ అయితే అవుతుంది ఇక్కడ ఆనియన్స్ సర్దామనుకుంటున్నాను కానీ రోజు రోజు అట్లాగే అయిపోతుంది అనమాట. ఇంక ఇందులో పాత ఉల్లిపాయ తొక్కలు అయితే ఉన్నాయి, బయట పారపోసేసి ఇవి కొత్తవి అందులో వేసేస్తానమాట. సో చూస్తూ ఉండండి, మార్నింగ్ కొంచెం అలాగే ఈవినింగ్ కొంచెం అయితే వ్లాగ్ అయితే ఇలాగా కంటిన్యూ చేసి అది కంటిన్యూ చేస్తున్నాను. ఇలా సెట్ చేశానమాట ఒక వీడియో కింద అయితే. సో రొటీన్ కామనే అనమాట, మీకు బోరింగ్ అనుకోవచ్చు, డైలీ ఏనా ఏనా ఏం చేద్దామండి, హౌస్ వైఫ్ అన్నాక ఇంక ఏ పనులు ఉంటాయి. బయటకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు షూట్ చేస్తాను, ఒక్కోసారి షూట్ చేయను, ఒక్కోసారి షూట్ చేస్తాను అనమాట. సో ఎక్కువగా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంట్లో పనులు మాత్రమే చూపిస్తాను. సో డైలీ వ్లాగ్స్ అంటే ఇంకా అదే కదా, ఫ్యామిలీ అందరం కూడా మాట్లాడవచ్చు. కాకపోతే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే మంచి పద్ధతి ఏం కాదు కదా. అందుకనేసి ఇంకా పనులు మాత్రమే మీకు ఎక్కువగా వస్తాయి. సో ఉల్లిపాయలు అయితే సర్దేశాను. ఇంకా టైం వచ్చేసి చూసారు కదా, ఇంక ఇక్కడైతే టీ పెట్టేస్తానమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా టీ పెట్టమంటే టీ పెడుతున్నాను. ఇంక ఇల్లు క్లీన్ చేస్తానండి. కిచెన్ ఒకటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. బట్టలు కూడా తెచ్చేస్తాను. ఇక్కడ ఈవినింగ్ టీ అనమాట. ఈవినింగ్ టీ అండ్ ఈవినింగ్ దోశలు అయితే వేస్తున్నాను. ఇంక ఈరోజు రొటీన్ అనమాట. సో ఇంకా వేడి వేడి టీ ఇందులో ఇలాచీ పౌడర్ అయితే వేసాను. కొంచెం మిరియాలు వేసేదాన్ని, కాకపోతే మిరియాలు అయిపోయాయి, అందుకే ఇలాచీ ఒకటి తెంచేసి వేసాను అనమాట. ఫ్లేవర్ అయితే అదరగొట్టేస్తుంది. కొంచెం ఎక్కువ మరగనీయకుండా అట్లాగా 2 సార్లు పొంగనిచ్చారు, అదే 2-3 సార్లు పొంగనిస్తే టీ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఇంకెక్కడా తాగను, ఇంకా ఇంట్లోనే ఎప్పుడో ఒకసారి ఇట్లా కొంచెం కాసుకుని తాగుతామన్నమాట. పొద్దున్నే అంటే కామన్ అది, పొద్దున్నే కామన్ అది. సో ఎవరికైనా పొద్దున్న లేగానే టీ నిద్ర మత్తు వదలడానికి ఎట్లాగా పెట్టుకుంటూ ఉంటాను. పొద్దున్నే మాత్రం గ్యారంటీగా ఉంటుంది, సాయంత్రం ఉన్నా లేకపోయినా టీ మాత్రం. ఇక్కడ వచ్చేసి చిన్నబాబు పెద్దబాబు అయితే ఆ సైకిల్ వేసుకుని ఆడుకుంటున్నారు. పెద్దోడికి అయితే కాలు నొప్పి వస్తుంది అనేసి ఇంకా ఆగమని చెప్తున్నాను. ఇంకా వాడేం ఆగకుండా ఉంటున్నాడు. ఇంకా వాడిని అంటున్నాను కాలు నొప్పి వస్తుంది అనేసి. కొద్దిగుంట టీ ఇంకా బిస్కెట్స్ ఇచ్చి చిన్నబాబుకి ఇద్దామనేసి ఇంకా అక్కడ పెట్టాను.
పడిపోతావురా.
అంటే బిస్కెట్స్ని అందుకుని తింటారు అప్పుడప్పుడు. ఎక్కువగా టీ ఉన్నప్పుడు కొంచెం పోషిస్తాను అనమాట. పిల్లలకి ఎక్కువ టీ కూడా ఇవ్వకూడదు, ఎప్పుడో ఒకసారి అండి, ఎప్పుడు డైలీ ఇవ్వను అసలు. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ దోశలకైతే నేను పెనం అయితే హీట్ చేస్తాను. అదే హీట్ చేయడానికి వాష్ చేయాలి ముందు, బయట కడిగి పెట్టేశాను కదా, దుమ్మది ఉంటుంది, ముందు కడిగేసేసి స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసి ఇంక ఇది హీట్ చేసుకోవచ్చు. పెనం అయితే చాలా వెయిట్ ఉందండి ఇది. ఇది వచ్చేసి 1000 రూపాయలు, 1000 రూపాయల పైన ఎట్లాగో తీసుకున్నాం. చాలా అదే సంవత్సరాలు 5 గుర్తులేదు కానీ 1000 రూపాయల పైనే ఉంది పెన్నం అయితే. చాలా వెయిట్ ఉంది అసలు ఇది. అందరూ నాన్ స్టిక్ ప్యాన్లు అయితే యూజ్ చేస్తారు కానీ ఎప్పుడు నేను ఇంక ఇదే కొనుక్కున్నాము, ఇంకా అది ప్యాన్ అయితే యూజ్ చేయలేదు నేను ఎక్కువగా. సో దీని మీదే దోశలు అయితే వేసుకుంటూ ఉంటాము ఏదైనా సరే. సో కొంచెం హీట్ అవ్వాలి, సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి, లేకపోతే దోశలు అనేది రావు. సో మార్నింగ్ తెచ్చుకున్న అట్ల పిండి అయితే ఉంది. ఇంకా పిల్లలకైతే ఈవినింగ్కి స్నాక్స్ కింద దోశలు అయితే వేసేస్తున్నాను. పక్కనైతే పరోటా పెట్టాడండి, అంటే విజయ డైరీలో తెచ్చుకొని వచ్చాం చపాతీ అని ప్యాకెట్. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్నాం అనమాట. ఇక కావాల్సినప్పుడల్లా కాల్చుకోవడం తినడమే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా టీ పెట్టాను కదా, ఏదో మాట్లాడుకుంటూ నేను ఈ దోశల పిండి అనేది కలుపుతున్నాను. ముందు గిన్నెలో వేసేసుకుని అందులో కొంచెం సాల్ట్ కలిపేసుకుంటున్నాను. సో ఇదనమాట వీడియో వచ్చేసి. ఇంకా దోశలు వస్తాయో రావో కూడా ఒక్కోసారి తెలీదు, ఒక్కోసారి రావు అసలు దోశలు. సో ఒక ట్రిక్ అయితే చెప్తాను కానీ ఆ ట్రిక్ అనేది ఒక్కోసారి యూజ్ అవ్వదు, చేస్తాను కానీ యూజ్ అవ్వదు అనమాట. ఒక్కోసారి చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది, పిండిలో తేడా లేకపోతే పెన్నం హీట్ అవ్వడంలో తేడా, మొత్తానికి ఎక్కడో చిన్న తేడా అయితే వచ్చేస్తుంది దోశలు రావడానికి. ఫైనల్గా అయితే కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా దోశల పిండి అనేది కలిపేసుకుంటున్నాను.
ఈవినింగ్ దోశలు వేసేస్తే ఇంకా తర్వాత 6:30కి అట్లా పిల్లలు స్నానాలు చేయించి పనులన్నీ కంప్లీట్ అయినాక, చెప్పడాలంటే ఇంకా పనులన్నీ కంప్లీట్ అయినాక నేను అప్పుడు ఒక దోశ అయితే చేసుకుని తింటాను. ముందు పిల్లలకి వేసి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు తినేసి కొంచెం ఆడుకుంటారు. 5:30 6 లోపు అయితే టిఫిన్ పెట్టాలి, లేకపోతే ఏదైనా స్నాక్స్ పెట్టాలి అనేసి ఇంకా అనుకుంటాను. టైం దాటితే ఇంకా పెట్టను, మళ్ళీ 8కి ఇంకా భోజనం చేస్తారు కదా అనేసి ముందు టైం సెట్ చేసుకుని వాళ్ళకి చేసి పెట్టేస్తా. ముందైతే దోశలు పిండి ఎలాగో రెడీ చేశాను కాబట్టి దోశలు వేసేస్తే అయిపోద్ది అనమాట. ఇంటికాడ ఉంటే అట్లాగే ఫ్రీగా ఉండే డ్రెస్సెస్ అయితే యూజ్ చేస్తాను. సో నైటీలు ఎక్కువగా యూజ్ చేయను, ఉన్నది ఒకే నైటీ, ఎక్కువగా వేయను కాబట్టి ఎక్కువగా కొన్న కూడా. సో నైట్ డ్రెస్సులు కానీ డ్రెస్సెస్ ఎక్కువ యూజ్ చేస్తాను. మధ్య మధ్యలో నైట్ డ్రెస్ కూడా యూజ్ చేస్తాను అనమాట. ఇంకా ఫ్రీగా ఉండడానికి కంఫర్ట్గా ఉంటాయి కదా అనేసి ఏ పని చేసుకున్నా సో అట్లాగా కంఫర్ట్గా ఉన్న డ్రెస్సెస్ అయితే యూజ్ చేస్తాను. ఇక్కడైతే పెన్నం కొంచెం హీట్ అయ్యిందనమాట. ఒక దోశ వేసి చూద్దామనేసి నార్మల్గా అయితే వేస్తున్నాను. సో ఇదండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.